రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఆయన, కానీ ఆయన మనసులో ఉండేదంతా కూడా తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కొంతకాలానికే పిసిసి ప్రెసిడెంట్గా అయ్యాడు, తర్వాత ముఖ్యమంత్రిగా ఎదిగాడు. అది ఆ అదృష్టం అందరికి కూడా రాదు, కొంతమందికే వస్తుంది. వాళ్ళల్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక వ్యక్తి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక జాతీయ స్థాయి నాయకుడు అయిపోయాడు అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ రాష్ట్రాల్లో కూడా ప్రచారం కూడా చేస్తున్నాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు తాను గతంలో పనిచేసినటువంటి పార్టీల మీద అభిమానం కూడా చాటుకుంటున్నాడు. అది కూడా చాటుమాటున కాదు, గుట్టు చప్పుడు కాకుండా కాదు, బహిరంగంగానే చెప్తున్నాడు ఆయన. అలా చెప్పొచ్చా చెప్పకూడదా అని కూడా ఆలోచించడం లే. తన మనసులో ఏదైతే అనుకున్నాడో దాన్ని మాత్రం చెప్పేస్తున్నాడు. గతంలో ఒక సభలో మీరందరూ కూడా వినే ఉంటారు, తాను బీజేపీ స్కూల్లో అంటే ఏబీవీపీ అనేసి అర్థం, తర్వాత తెలుగుదేశం పార్టీ కాలేజీలో చదువుకున్నాను అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు కాంగ్రెస్లో రాహుల్ గాంధీ గారి దగ్గర ఉద్యోగం చేస్తున్నాను అనేసి కూడా చెప్పాడు. అంటే బీజేపీ స్కూల్లో చదువుకొని, తెలుగుదేశం పార్టీ కాలేజీలో చదువుకొని రాహుల్ గాంధీ గారి దగ్గర ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న మహబూబ్ నగర్ జిల్లాలో ఒక సభలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మీద తన అభిమానాన్ని మరోసారి చాటుకున్నాడు. అంటే నేరుగా తెలుగుదేశం పార్టీని పనిగట్టుకుని పొగడలేదు, బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి కోపంతో తన వైఖరి గురించి చెబుతూ తెలుగుదేశం పార్టీ ప్రస్తావన తెచ్చాడు. చాలామంది చంద్రబాబు నాయుడు గారిని రేవంత్ రెడ్డి గారికి రాజకీయ గురువుగా మాట్లాడుతుంటారు స్టిల్ ఇప్పటికి కూడా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే చేస్తున్నాడు, ఆయన చెప్పిన దానివల్లే ఈయన వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్ పార్టీ నుంచి పీసీసీ ప్రెసిడెంట్ రావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి అదేవిధంగా రాహుల్ గాంధీ గారి హాట్ లైన్ వల్లే ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు. ముఖ్యమంత్రి కావడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి హాట్ లైన్ సంబంధం ఏదైతే ఉందో దానిలో భాగంగానే రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి కూడా వచ్చిందని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే రేవంత్ రెడ్డి గారు అది చేస్తుంటాడు అనేసి బీఆర్ఎస్ నాయకులు కూడా చాలామంది విమర్శలు కూడా చేస్తూ ఉంటారు.
ఏపీలో చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినటువంటి బనకచర్ల ప్రాజెక్టుకు రేవంత్ రెడ్డి గారు సహకరిస్తున్నాడు, గోదావరి జలాలను అప్పనంగా ఆంధ్రాకు దారాదత్తం చేస్తున్నాడు అనేసి కూడా తెలంగాణలోని కొంతమంది నాయకులంతా కూడా దుయ్యబట్టారు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు ఆంధ్రప్రదేశ్ మీద ద్వేషం వెళ్ళకెక్కడానికి రేవంత్ రెడ్డిని ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా తాజాగా రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను మరింత ఎగదోసేందుకు ఉపయోగపడ్డాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో మనుగడ సాగించలేదని, పూర్తిగా కనుమరగడం తథ్యమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. మీరందరూ కూడా వినే ఉంటారు. తెలుగుదేశం పార్టీ విషయంలో కేసీఆర్ అనుసరించిన వైఖరే బీఆర్ఎస్ పతనానికి కారణమవుతుందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని కనుమరుగయ్యేలా చేశాడు కాబట్టి ఆ పాపం బీఆర్ఎస్కు తగిలి అది కనుమరుగవుతుంది అనేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాట. తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైనటువంటి పార్టీ, ఎందరికో అవకాశాలు కల్పించేటువంటి పార్టీ. కొందరు చేసినటువంటి కుట్రల వల్ల ఆ పార్టీ ఈరోజు తెలంగాణలో సమస్యలు కూడా ఎదుర్కొంటుంది. ఇన్ని దుర్మార్గాలకు పాల్పడినటువంటి కేసీఆర్ ఇక ఎలా మనుగడ సాగిస్తాడు? ప్రకృతి ధర్మం అనేది ఉంటుంది, అది మిమ్మల్ని శిక్షిస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఒకప్పుడు ఏ పార్టీని బతకనీయకుండా ఎవరూ రాజకీయం చేయకూడదని అక్రమ కేసులు పెట్టి వారు ఇప్పుడు వారిలో వారే తన్నుకు వస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ని, కేసీఆర్ని తిట్టే క్రమంలో తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం, సానుభూతి కూడా చూపించాడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద తెలంగాణలోని కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా విమర్శలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని విమర్శించడానికి, బద్నాం చేయడానికి బీఆర్ఎస్కి కూడా ఒక అవకాశం దొరికింది అనేసి అందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తన మనసు ఇంకా తెలుగుదేశం పార్టీలోనే ఉంది అనేసి మరోసారి నిరూపించుకున్నాడు. అది తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేస్తుంది. తెలుగుదేశం పార్టీ అద్భుతమైనటువంటి పార్టీ అని చెప్పేసి ప్రశంసల జల్లు కూడా కురిపించాడు రేవంత్ రెడ్డి గారు, మామూలు కూడా కాదు. సో ఆయన ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద మమకారాన్ని వదులుకోలేదు అనేసి బీఆర్ఎస్ నాయకులు మండిపడుతున్నారు. ఇండియా కూటమిలో ఉంటూ వైరిపక్షమైనటువంటి ఎన్డీఏ కూటమికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీని పొగడడం ఏమిటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. రేవంత్ రెడ్డి తాను అనుకున్నది చెప్పాడు, బీఆర్ఎస్ విమర్శలను పట్టించుకుంటాడా అన్నది కూడా ఒకసారి మనం చూడాలి.
రేవంత్ రెడ్డి గారి మాటలను కూడా ఒకసారి మనం పరిశీలన చేస్తే చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి హాట్ లైన్ ఏదైతే ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారే తనకు తానే చెప్పేస్తున్నాడు ఇండైరెక్ట్గా, అవును మా ముగ్గురికి హాట్ లైన్ ఉంది అన్న విధంగా ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే అందరూ కూడా అర్థమైపోతుంది. అనేక సందర్భాల్లో, ఒకటి రెండు కూడా అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే వీళ్ళ ముగ్గురికి ఇంకా హాట్ లైన్ సంబంధాలు నడుస్తున్నాయి అనేసి.